హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి కానుంది. మరి ఈ ఇయర్ లో ఇండియా వైడ్ గా అత్యధిక కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటి, మరి ఆ మూవీస్ లో ఎన్ని బ్లాక్ బస్టర్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లాప్లు ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule ఈ ఇయర్ లోనే బెస్ట్ కలెక్షన్ సాధించి పదిహేడు వందల కోట్లకు పైగానే గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ వన్ లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D పదకొండు వందల కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ టూ లోను, హాలీవుడ్ మూవీ శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ టూ ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ త్రీ లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర ఐదు వందల ఇరవై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫోర్ లోను, కోలీవుడ్ హీరో దళపతి విజయ్ నటించిన the goat నాలుగు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ఫైవ్ లోను, బాలీవుడ్ మూవీ బూల్ బులాయ్ త్రీ నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ సిక్స్ లోను, బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ నటించిన సింగం ఆగాయ మూడు వందల తొంభై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ సెవెన్ లోను, బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ నటించిన ఫైటర్ మూడు వందల అరవై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ ఎయిట్ లోను, కోలీవుడ్ హీరో శివకార్తికేయ నటించిన అమరన్ మూడు వందల ముప్పై మూడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ నైన్ లోను, తేజ సజ్జా నటించిన హనుమాన్ మూవీ మూడు వందల పదిహేను కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ టెన్ లోను, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన వెట్టాయం మూడు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ లెవెన్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం రెండు వందల యాభై కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ట్వెల్వ్ లోను, మలయాళ బ్లాక్ బస్టర్ మూవీ మంజుమేల బాయ్స్ రెండు వందల నలభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ థర్టీన్ లోను, బాలీవుడ్ మూవీ అజయ్ దేవగన్ నటించిన సైతాన్ రెండు వందల పన్నెండు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫోర్టీన్ లోను, కోలీవుడ్ హీరో మక్కళ్ సెల్వన్ విజయ్ సేతుపతి నటించిన మహారాజా రెండు వందల మూడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫిఫ్టీన్ లోను, కోలీవుడ్ హీరో ధనుష్ నటించిన రాయన్ నూట యాభై తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ సిక్స్టీన్ లోను, మలయాళ హీరో పృథ్వీరాజ్ కుమార్ నటించిన ఆడు జీవితం నూట యాభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ సెవెంటీన్ లోను, బాబు నటించిన బాలీవుడ్ మూవీ క్రూ నూట యాభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఎయిటీన్ లోను, మలయాళ హీరో ఫహద్ ఫాజిల్ నటించిన ఆవేశం నూట యాభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ నైన్టీన్ లోను, తమిళ హీరో సూర్య నటించిన కంగువ నూట యాభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ ట్వంటీలోను, బాలీవుడ్ మూవీ తేరే బటోన్ నూట నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ వన్ లోను, విశ్వనటుడు కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ నూట నలభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ ట్వంటీ టూలోను, మలయాళ మూవీ ప్రేమలో నూట ముప్పై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ట్వంటీ త్రీలోను, బాలీవుడ్ మూవీ ముంజా నూట ముప్పై కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ట్వంటీ ఫోర్ లోను, సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు స్క్వేరు నూట ఇరవై ఆరు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ట్వంటీ ఫైవ్ లోను, బాలీవుడ్ మూవీ బ్యాడ్ న్యూస్ నూట పదిహేను కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ ట్వంటీ సిక్స్ లో, మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ లక్కీ భాస్కర్ నూట పద్నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ సెవెన్ లోను, Bollywood movie article three seventeen నూట పన్నెండు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ట్వంటీ ఎయిట్ లోను, Bollywood movie Jaat and Juliet three నూట పదకొండు కోట్ల గ్రాస్ సాధి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ట్వంటీ నైన్ లోను, కన్నడ మూవీ ఏఆర్ఎం నూట పది కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ థర్టీన్ లోను, బాలీవుడ్ మూవీ అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ నటించిన బడేమియా చోటేమియా నూట పది కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ థర్టీ వన్ లోను, నేచురల్ స్టార్ నాని నటించిన సరిపోద్దా శనివారం నూట ఆరు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ థర్టీ టూలోను, కోలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన తంగలాన్ నూట ఐదు కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ థర్టీ త్రీలోను, కోలీవుడ్ మూవీ మరుదుమలై ఫోర్ వంద కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ థర్టీ ఫోర్ లోను, మలయాళ మూవీ గురువాయూర్ అంబలనడయిల్ తొంభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఫైవ్ లోను, బాలీవుడ్ మూవీ చందు చాంపియన్ ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ సాధి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ సిక్స్ లోను, కోలీవుడ్ హీరో శివకార్తికేయ నటించిన ఐలాండ్ ఎనభై ఐదు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి టాప్ థర్టీ సెవెన్ లోను, మలయాళ మూవీ వర్షంగల్ వేషం ఎనభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ థర్టీ ఎయిట్ లోను, కోలీవుడ్ హీరో ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ ఎనభై కోట్ల గ్రాస్ సాధించి ఫ్లాప్ గా నిలిచి టాప్ థర్టీ నైన్ లోను, మలయాళ మూవీ కిష్కింధ కాండం డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫార్టీన్ లోను, మమ్ముట్టి నటించిన టర్బో డెబ్బై రెండు కోట్ల గ్రాస్ సాధించి హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ వన్ లోను, మలయాళ మూవీ మార్కో డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫార్టీ టూ లోను, అజయ్ దేవగన్ నటించిన బాలీవుడ్ మూవీ మైదానం డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి ఫార్టీ త్రీలోను, కోలీవుడ్ మూవీ డిమోంటి కాలనీ టూ అరవై రెండు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫార్టీ ఫోర్ లోను, బాలీవుడ్ మూవీ శ్రీకాంత్ అరవై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫార్టీ ఫైవ్ లోను, కన్నడ మూవీ గరుడన్ అరవై కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి ఫార్టీ సిక్స్ లోను, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన బ్రహ్మయుగం యాభై తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి సూపర్ హిట్ గా నిలిచి టాప్ ఫార్టీ సెవెన్ లోను, బాలీవుడ్ మూవీ యుక్తి విద్య కావాలా వీడియోస్ యాభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచి టాప్ ఫార్టీ ఎయిట్ లోను, బాలీవుడ్ మూవీ యోధా యాభై ఏడు కోట్ల గ్రాస్ సాధించి యావరేజ్ గా నిలిచి ఫార్టీ నైన్ లోను, బాలీవుడ్ మూవీ ఆలియా భట్ నటించిన జిగ్రా యాభై మూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫిఫ్టీన్ లోను ఉన్నాయి. ఇవండి ఈ ఇయర్ కి రెండు వేల ఇరవై నాలుగుకి హైయెస్ట్ గ్రాస్ సాధించిన మూవీస్. వీటిలో బ్లాక్ బస్టర్ మూవీస్ ఉన్నాయి, అలాగే డిజాస్టర్ మూవీస్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇయర్ లో ఎలాంటి సినిమాలు రిలీజ్ అవుతాయో, ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.